విశాఖలోని డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ మారిటైమ్ అండ్ షిప్ బిల్డింగ్ సంస్థతో ఎంఓయూ కుదుర్చుకున్నారు ఈ సందర్భంగా బుల్లయ్య కళాశాల సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ డాక్టర్ జి మధుకుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కళాశాల స్వర్ణోత్సవాల్లో వేడుకల సందర్భంగా పలు ఎంఓయుల పైన సంతకాలు చేస్తున్నామని పలు రకాలుగా నూతన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు ఇందులో భాగంగానే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ మారిటైమ్ అండ్ ఫిష్ బిల్డింగ్ సంస్థతో ఒప్పందం పైన సంతకాలు చేస్తున్నారు ఇంజనీరింగ్ నాన్ ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం అధునాతమైన సాంకేతికతల పట్ల శిక్షణ అవగాహన కలిగిస్తోందని వివరించారు thank okay. ఈరోజు బులై కాలేజ్ మరియు సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ మ్యారీటైమ్ స్టడీస్ అండ్ షిప్ బిల్డింగ్ మధ్య ఒక ఎంఓయూ సైన్ చేయడానికి సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది దీని మెయిన్ హైలైట్ ఏంటి అంటే సెంటర్ ఫర్ మ్యారీటైమ్ వీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెందినటువంటి సంస్థ అనేక రకాలైనటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ఒక వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్ తోటి విశాఖపట్నంలోను బాంబేలోనూ ఉన్నారు ఎంతోమంది స్టూడెంట్స్ని ప్రస్తుతం ట్రైన్ చేస్తూ ఉన్నారు వారు ప్రత్యేకంగా బులే కాలేజీతో ఒక అగ్రిమెంట్ పెట్టుకుని ఇది మన పిల్లలకు కూడా ఇక్కడ తీసుకొచ్చేటువంటి ఏర్పాటు దాంతోపాటు ఊరి మధ్యలో ఉన్నాం కాబట్టి ఏ కాలేజ్ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఈ కోర్సెస్ అన్నీ కూడా అందరికీ కూడా విశాఖపట్నంలో మెయిన్లీ అవైలబుల్ కావాలనే కోరికతోటి ఈరోజు ఏమో ఎంటర్ అవుతున్నాం దీంట్లో ప్రత్యేకమైన స్పెషాలిటీ ఏంటంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్కే కాకుండా కామర్స్ ఇటువంటి స్టూడెంట్స్ కూడా లాజిస్టిక్స్ ఏరియాలో కూడా ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది ఈ ఇంజనీరింగ్లో మాత్రం కొంచెం అడ్వాన్స్ కాన్సెప్ట్స్ ఈ రోబోటిక్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాంతోపాటు ఈ క్యాడ్ క్యామ్ అంటే డిజైన్ సాఫ్ట్వేర్ వీటన్నిటికి సంబంధించినటువంటి ఎక్స్పర్టీస్ వీరితో ఉండడంతో ఈరోజు మనతో పంచుకోవడం వారికి ముందుకు రావడం మనకు సంతోషం ఈ సందర్భంగా వారి సీఈఓ అయినటువంటి సేతుమాధవన్ గారు వారి సిఇ అయినటువంటి కమాండర్ గోపీకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు వారు కూడా వారి విషయం ఏమైనా చెప్తారు మీరు నేను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మ్యారిటైమ్ అండ్ షిప్ బిల్డింగ్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ పోర్ట్ షిప్పింగ్ అండ్ వాటర్వేస్ వాళ్ళు సెటప్ చేసిన హై అండ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ను ఇక్కడ మా సిఇఓ గారు కె సేతుమాధవన్ గారు సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ మధుసారు అందరం కలిసి టుడే ఒక చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన ఘట్టంకి వచ్చాం అదేంటంటే సెమ్స్ బుల్లాయ కాలేజ్ కలిపి ఒక ఎంఓయు సైన్ చేస్తున్నామండి సెమ్స్ ఇంతవరకు ఒక ఆరు సంవత్సరాలు అయింది సెటప్ చేసి పదమూడు వేల మంది స్టూడెంట్స్ని ఇప్పటికే మేము ఒక మంచి ఉపాధి మార్గంలో పెట్టగలిగాం వాళ్ళందరికీ అవసరమైన ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరో స్కిల్స్ మీద మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఎంప్లాయ్ ఎంప్లాయబిలిటీ వాళ్ళలో ఉన్న పొటెన్షియల్ ఇంప్రూవ్ చేసి వాళ్ళందరికీ ఎంప్లాయిమెంట్ ఇవ్వగలిగాము మా సెమ్స్ ట్రైనింగ్ స్పెషాలిటీ ఏంటంటే లేటెస్ట్ ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరో టెక్నాలజీస్తో పాటు విద్యార్థులకు అవసరమైన యాటిట్యూడ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ వీటి మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తామండి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి పిల్లలు వాళ్ళ మట్టుకు వాళ్ళే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి చాలా యాక్టి చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ డిబేట్స్ ఓపెన్గా కాన్ఫిడెన్స్ లెవెల్ వాళ్ళకి ఉద్యోగం పట్ల అండ్ చదువు పట్ల ఉన్న ఇంట్రెస్ట్ పెంచడానికి మా కోర్సెస్ డిజైన్ చేస్తున్నాయి సో ఇవి చాలా సక్సెస్ఫుల్గా వీఆర్ ఏబుల్ టు డూ మా టైర్ టూ టైర్ త్రీ కాలేజెస్ పిల్లలు చాలా లో బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పిల్లలు కూడా బాగా షైన్ అవుతున్నారు ఇప్పుడు ఈ మధ్యనే వీ కుడ్ ప్లేస్ ఆల్మోస్ట్ హండ్రెడ్ స్టూడెంట్స్ని మంచి మంచి జాబ్స్లో ప్లేస్ చేయగలిగాం టెక్నికల్ స్టూడెంట్స్ మా దగ్గర టెక్నికల్ కోర్సెస్తో పాటు లాజిస్టిక్స్ కోర్సెస్ కూడా ఉన్నాయి లాజిస్టిక్ కోర్సెస్ అన్నీ బ్రాంచెస్కి అంటే బీ బీఏ బీకామ్ బీఎస్సీ బీబీఏ వీళ్ళందరికీ కూడా పనికి వస్తున్నాయి లాజిస్టిక్స్ సెక్టర్ చాలా బాగా డెవలప్ అవుతుంది మన కంట్రీలో చాలా జాబ్స్ రిక్వైర్మెంట్ ఉంది ఆ ట్రైనింగ్ కూడా మేము బుల్లై కాలేజ్తో పాటు ఇంజనీరింగ్తో పాటు అవి ఎక్కువగా స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం మేము బుల్లై కాలేజ్ మేనేజ్మెంట్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాం కృతజ్ఞత ఉన్నాం ఎందుకంటే ఇంత మంచి సెంటర్లో మనకి ఒక ఫెసిలిటీ ఇచ్చారు టు డూ దిస్ ప్రోగ్రామ్ ఇది చాలా యూస్ఫుల్ కాలేజ్ స్టూడెంట్సే కాదు అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందని మాకు కంప్లీట్ నమ్మకం ఉంది సో దీని అందరికీ మేము పర్టికులర్గా డాక్టర్ మధు మధు సర్కి విల్ బీ వెరీ గ్రేట్ఫుల్ టు ఎమ్ వి థ్యాంక్ యూ ఫ్ర ద బాటమ్ ఆఫ్ అర్ హాస్ బికాస్ ఈ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే మాక్సిమం స్టూడెంట్స్కి ఇది రీచ్ అవ్వాలని మా సెంటర్ స్టూడెంట్స్తో పాటు వర్కింగ్ ఫోర్స్ వర్కింగ్ ఎంప్లాయీస్ కూడా మేము చాలా హై స్కిల్స్లో ట్రైనింగ్ ఇస్తామండి లైక్ డాక్ యాడు నేవీ ఎయిర్ ఫోర్స్ ఆర్మీ అందరూ కూడా వచ్చి మంది ట్రైనింగ్ తీసుకుంటారు సో ఇది అన్ని విధాలుగా అందరికీ పనికి మా ఉద్దేశం అండ్ వన్స్ అగైన్ వి థ్యాంక్ మేనేజ్మెంట్ ఆఫ్ బులయా కాలేజ్ ఫర్ గివింగ్ అస్ దిస్ ఆపర్చునిటీ టేక్ దిస్ ఆపర్చునిటీ టు థ్యాంక్ ద సెక్రటరీ అండ్ ద మేనేజ్మెంట్ ఆఫ్ బులేయా కాలేజ్ ఇన్ టు వన్ ఎమ్ విత్ బులయా కాలేజ్ అండ్ సెమ్స్ అండ్ దిస్ రిలేషన్షిప్ ఇస్ going టు హెల్ప్ The students be getting more employable skills along with the, uh, whatever they are get, uh, getting in the colleges. Other than that, we will be giving them a shape shape them towards the uh, employable skills, which is very critical in this MOU. And we are working. We are very thrilled and we are happy to work along with the bulleya College Management and the Engineering College and the Arts College, Science College. So this will help the students of uh, vishagapatnam. To uh, to shape their futures. Thanks.